శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ధర్మం అంటే ఏంటి? నిజంగా మనం ఎప్పుడు ఎవరి వెంట నడవాలి? ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలిగే కథే ఇది, మహాభారతంలోని కర్ణుని జీవితం. కర్ణుడు అనేది ఒక సామాన్యమైన పాత్ర కాదండి. అతను ఒక అద్భుతమైన యోధుడు, పరమదానశూరుడు కూడా. అతని చేతిలో గల శక్తులు ఎంతటి మేటివైనవో అందరికీ తెలిసిందే. ఇన్ని శక్తులు ఉండగా కూడా కర్ణుడు మహాభారత యుద్ధంలో ఎందుకు ఓడిపోయాడు, ఎందుకు పరాజయం పొందాడు అని గమనిస్తే అతని జీవితంలో అత్యంత ముఖ్యమైన మలుపు ఏంటంటే ధర్మం మరియు కృతజ్ఞత మధ్య అతను చేసిన ఒక చిన్న ఎంపికే అండి. ధర్మరాజు పాండవులు నిజమైన మార్గాన్ని ఎంచుకున్నారు, అదే ధర్మ మార్గం. కానీ కర్ణుడు తన జీవితాన్ని దుర్యోధనుని పట్ల ఉన్న కృతజ్ఞత కారణంగా అటువైపు అడుగులు వేశాడు. నిజంగా అతను సత్యం తెలుసుకున్నాడు, కానీ తాను కౌరవుల వైపు ఉండడం తప్పని కూడా తెలిసింది. అయినా కూడా అతను మారలేదు. ఇక్కడే అతని వైఫల్యం మొదలైపోయింది. ధర్మానికి విరుద్ధంగా ఒక పాప కార్యానికి మనం శక్తినిచ్చినప్పుడు మనం కూడా భాగస్వాములమవుతాము. అయితే కర్ణుడు ఎంత దయగలవాడైనా, ఎంత ధైర్యవంతుడైనా అతని దారి తప్పిపోయింది. అది అతని విజయానికి దగ్గరగా తీసుకెళ్లకుండా పరాజయానికి దారి తీసింది. ఈ కర్ణుని జీవితం నుంచి మనకి ఏం నేర్చుకోవాలి? మనము జీవితంలో ఎన్నోసార్లు ఈ పరిస్థితిని కూడా ఎదుర్కొని ఉంటాము. మనం నమ్మిన వాళ్ళు తప్పు చేస్తే మనం ఏమి చేయాలి? మనం కూడా వారితోనే ఉండాలా, లేక నిజం వెంట నడవాలా అన్న ప్రశ్న కూడా మనలో చాలామందికి వచ్చి ఉంటుంది. కానీ కర్ణుని జీవితాన్ని మనం తీసుకుంటే ధర్మం వైపే నడవాలి. ధర్మాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఎవరితో అయినా బంధం ఉండొచ్చు, కానీ ఆ బంధం ధర్మానికి భంగం కలిగిస్తే దానిని వదిలివేయడమే మంచిది. కృతజ్ఞత గొప్పదే, కానీ ధర్మం చాలా గొప్పది. కర్ణుడి కథ మనకి చెబుతోంది, విజయం కోసం ధైర్యం సరిపోదు, ధర్మం కావాలి అని. మీరు ఇప్పుడు నేను చెప్పిన కర్ణుని కథలో నుంచి మీరు ఏమి గ్రహించారో నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ రోజు నుండి మనం కూడా మన జీవితంలో నిజమైన ధర్మాన్ని ఎంచుకోవాలి. ధర్మం ముందు సంబంధాలు కాదు, సత్యమే శాశ్వతం. ఇది మహాభారతమే మనకి చెబుతోంది. ప్రతిరోజు మన జీవితాన్ని మార్చే ఒక కొత్త భక్తి కథ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.